నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక వృద్ధుల గురించి ఒక విశేషమైన ఒక కబురైతే మీకు చెప్తున్నాను. ఒక్కొక్కసారి నేను వీడియోల్లో వృద్ధ ఆశ్రమాలలో ఏం జరుగుతుంది, అనాథలుగా ఉండే మగవాళ్ళు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు, ఎలా ఇబ్బందులు పడుతున్నారు, తర్వాత ఇంట్లో ఉన్న వృద్ధులు కూడా ఎలా బాధలు అనుభవిస్తున్నారు అనే దాని గురించి నేను వీడియోలు పెడుతూనే ఉన్నాను. అయితే నిన్న న్యూస్లో ఒక చక్కని జంట ఒకటయ్యారు. అంటే దానికి నేను ఏం చెప్పాలో అర్థం కాదు. వృద్ధ ఆశ్రమంలోనే వాళ్ళిద్దరూ కలుసుకొని, అంటే అందులో ఉంటారు కాబట్టి కలిసి మాట్లాడుకోవడం కానీ, మంచితనంగా, నోరు మంచిదైతే ఊరు మంచిదైతే అంటారు చూడండి, అలా వాళ్ళ మాటలు మంచితనంతో వాళ్ళు ఒకటయ్యారు. వాళ్ళు ఎలా వచ్చారు, ఎలా ఇలా పెళ్ళి ఎట్లా చేసుకున్నారంటే, ఇద్దరు సపరేట్ సపరేట్ అండి. ఎవ్వరు వాళ్ళిద్దరు సొంతం భార్యాభర్తలు కాదు, వేరే వాళ్ళ గురించి చెప్తున్నాను. అంటే ఆవిడ, ఆ వృద్ధావిడ అంటే పెద్దగా వృద్ధురాలు ఏమేం కాదు, 68 సంవత్సరాలంట ఆవిడకు, అతనికి 64 సంవత్సరాలంట. ఈ ఇద్దరు అనాథలే. అంటే పిల్లలు ఉండి ఒక అనాథ అయితే, పిల్లలు భర్త లేక ఒక అనాథ. భార్య ఆవిడకు భర్త లేడంట, కొడుకు కూడా లేడంట, ఆమెకు ఎవ్వరు లేరని చెప్పింది. తర్వాత అతని వైపు చూస్తే అతనికి ఒక కొడుకున్నాడంట. అతను వేరే ఊర్లో పని కోసం అక్కడే ఉంటున్నాడంట. తనకు ఆధారము చూసేవాళ్ళు ఎవ్వరూ లేరంట. తనకు పక్షవాతం కూడా ఉంది అంట. అలాంటప్పుడు ఇరుగు పొరుగు ఇంకా చూస్తూ ఉండలేరు కదా. అతన్ని తీసుకుపోయి రాజమండ్రిలోని ఒక స్వర్ణాంధ్ర ఆశ్రమం అని ఉన్నదట, దాంట్లో చేర్పించారంట. ఇంకా అతను అక్కడే ఉంటున్నాడు. దాదాపు 2-3 సంవత్సరాలు అయిందో ఎక్కువయిందో తెలియదు, అక్కడే ఉంటున్నాడు. ఇంకా ఈవిడ మాత్రము, ఈమె కడప జిల్లాకు చెందిన మనిషి అంట. కడప జిల్లా అంటే ఆ చుట్టుపక్కల ప్రాంతాలు పల్లెటూరులో ఏవో ఉంటాయి కదా, అక్కడ నుంచి కడపకు వెళ్ళే ట్రైన్ ఎక్కబోయి రాజమండ్రి వెళ్ళే ట్రైన్ ఎక్కిందంట.
ఆమెకు చదువు రాదంట, తెలియదు, ఏ ట్రైన్ ఎక్కాలని కూడా తెలియదు. ఇంకా ఆమెకు ఎవ్వరు లేరు, తోడు నీడ ఎవ్వరు లేరు, ఆధారం ఎవ్వరు లేరు. కాబట్టి ఆమె ఎక్కడికి వెళ్ళాలనుకున్నదో కడపకు వెళ్ళాలి అని చెప్తుంది. కడపకు వెళ్ళాలని నాకు తెలియక రాజమండ్రి ట్రైన్ ఎక్కాను అని చెప్తుంది. ఆ రాజమండ్రి ట్రైన్ ఎక్కి రాజమండ్రిలో దిగిందంట. దిగిన తర్వాత ఇంకా ఆమెకు అంతా అయోమయం అయిపోయి ఏంటి ఎక్కడికి వచ్చాను, ఏ ఊరికి వచ్చాను అని చెప్పి కంగారు పడిపోయి, ఆమె ఆడమనిషి కదా, ఇంకా పోలీసులే ఆధారం అని చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్ళిందంట. అక్కడికి వెళితే పోలీసులు అన్నీ ఆరా తీసి, ఎలా వచ్చావమ్మా, నీకు తెలియకుంటే ఇట్లా ఇంత దూరము వచ్చేసావు కదా అని చెప్పి వాళ్ళు అడిగిన ప్రశ్నలు, వాళ్ళకి కావాల్సిన ప్రశ్నలు అడిగి, నువ్వు ఆడమనిషివి కదా, ఇంకా ఈడ పోలీస్ స్టేషన్లో ఉండడానికి వీలు లేదు అని చెప్పి వాళ్ళు నీకు ఎవరు లేరంటున్నావు కాబట్టి నువ్వు ఎక్కడికి వెళ్ళాలా అని చెప్పి వాళ్ళు అన్నీ అడిగారు. వాళ్ళ పద్ధతి ప్రకారం పోలీసులు అన్నీ సమాచారం తీసుకున్న తర్వాతనే ఆమెను ఆ రాజమండ్రిలోని ఈ స్వర్ణాంధ్ర ఆశ్రమంలోకి తీసుకుపోయి వదిలిపెట్టారంట. ఇంకా అక్కడ అందరూ వృద్ధులే ఉన్నారట. ఇంకా పిల్లలు ఉన్న వాళ్ళు ఉన్నారంట, లేని వాళ్ళు ఉన్నారంట, కుటుంబం ఉన్న వాళ్ళు ఉన్నారంట. ఇంకా ఇట్లా నేను చెప్తుంటాను కదా ఒక్కొక్కసారి దీనగాథలన్నీ, అలా వాళ్ళు ఆమెను తీసుకుపోయి అక్కడ వదిలిపెట్టారంట. ఆమె ఇంకా అక్కడనే ఆశ్రమంలోనే ఇంకా తన ఇల్లు అదే అనుకున్నదో ఏమో, అక్కడే స్థిర నివాసం ఏర్పరచుకుంది. అంటే ఆశ్రమంలో వృద్ధులకు చక్కగా చూసుకోవడము, చక్కగా వాళ్లకు నీట్గా ఉండమని చెప్పడము, ఇది కూడా ఒక పనే కదా. వేరే ఆ ఆశ్రమాన్ని శుభ్రంగా నీట్గా ఉంచుకోవాలి అని చెప్పడము, ఇలా చేస్తుంది అనమాట. కొద్దిగా హుషారున్న మనుషులు కొద్దిగా అన్నీ మరీ చేతగాని ముసలి వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకన్నీ వివరాలు చెప్తూ ఉందంట. ఇలా ఉండగా అతనికి, ఆమె పేరు రాములమ్మ, అతని పేరు మూర్తి అంట. మూర్తి అతను ఆయన కొద్దిగా పక్షవాతం ఉన్నదంట. ఆ పక్షవాతముతో ఆయన ఇబ్బంది పడుతూ ఎవరికి భారం కావాలని ఆశ్రమంలో వచ్చి ఉన్నాడు. అయితే ఆయనకు సేవలు చేసేదట ఈమె, ఈ రాములమ్మ అనేటామె. స్వార్థము అని చూసుకోకుండా తన వంతు ప్రకారము ఆయనకు సేవలు చేసిందంట. అంటే ఆ పక్షవాతం ఉన్న మనిషిని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళడము, చూయించడము, తోడు ఉండాలి కదా. ఎవరికి అంత వయసులో ఏమీ తోడు నీడ లేకపోతే చాలా కష్టం.
పక్క వాళ్ళు ఇరుగు వాళ్ళు ఎన్ని రోజులు చూస్తారు? చూస్తే ఒక్క టైమే చూస్తారు. కాబట్టి వాళ్ళిద్దరూ ఎక్కడికి ఏదన్నా చేసుకోవాలన్నా ఏదన్నా పని చేయాలన్నా ఇద్దరు కలిసి మెలిసి ఉండేవాళ్ళట. చక్కని మాట కూడా వాళ్ళ పొద్దిక కుదిరి, ఇంకా నీకు అతనికి తోడు లేదని ఆమెకు తోడు లేదని చెప్పి ఇంకా తనేమంటున్నాడు అంటే, నాకు పక్షవాతం ఉంది, నాకు ఎక్కడన్నా హాస్పిటల్కి ఎక్కడన్నా తీసుకెళ్ళడానికి ఒక మనిషి కావాలి కదా, అందుకని మేమిద్దరము ఇష్టపడ్డామని చెప్పి వాళ్ళిద్దరు ఇష్టపడి ఆశ్రమంలో ఉన్నవారు అందరు కలిసి వాళ్ళిద్దరికీ ఇష్టపడ్డందుకు వాళ్ళిద్దరూ మన ఇద్దరము కలిసి జీవిద్దాము, ఏదో ఆఖరి టైంలో ఒక తోడు నీడ దొరికిందనే తృప్తితో వాళ్ళు జీవనం గడపాలి అనే ఉద్దేశంతో ఆశ్రమంలో అందరు కలిసి వాళ్ళిద్దరు ఇష్టపడితేనే, ఎవరి ప్రోత్సాహం కాదు ఇక్కడ, ఆశ్రమం వ్యక్తుల ప్రోత్సాహం అసలే లేదు, వాళ్ళిద్దరు ఇష్టపడి చేసుకుంటామని చెప్తేనే వాళ్ళిద్దరికి పెళ్లి చేశారు. ఇద్దరికి దండలు మార్పించారు, పెళ్లి చేశారు. ఇలాంటివి నేను అప్పుడప్పుడు చెప్తూ ఉంటే బాధ అనిపిస్తుంటుంది కదా. మరి ఎవరు దిక్కులేని వారికి ఇంకే ఎలా ఉంటుంది? వాళ్ళు ఎన్ని రోజులన్నా జీవించని, వాళ్ళు దేవుడు ఇచ్చినంత వరకు వాళ్ళు తృప్తిగా ఆనందంగా ఉంటారని అందరం కోరుకోవాలి. వాళ్ళిద్దరికి పెళ్లి చేశారు. మరి మీరిద్దరు ఎక్కడ ఉంటారని కూడా ఆ ప్రశ్నలు అడిగితే ఇక్కడే సేవలు చేసుకుంటూ ఉంటామని చెప్పి వాళ్ళిద్దరూ ఒకటే మాట మీద ఉన్నారు. కాబట్టి తనకు తోడు కావాలి, ఆయనకు తోడు కావాలి. ఆశ్రమం అనేది ఒక కుటీరం వాళ్ళకు ఉన్నది కాబట్టి ఆశ్రమంలోనే ఇంకా వాళ్ళకు వండడం పెట్టడము ఏదన్నా కానీ ఆశ్రమంలో చాలా పనులు ఉంటాయి కదా, అవన్నీ చేసుకుంటూ ఉంటాము, సేవ చేసుకుంటామని చెప్పి వాళ్ళిద్దరూ చెప్తున్నారు. ఇలాంటి కథలు వింటూ ఉంటే చాలా బాధ అనిపిస్తుంటుంది. వృద్ధులు, అనాథలు, అనాథాశ్రమాలకు వెళ్ళడము ఇలాంటి పరిస్థితుల్లోనే వెళ్తారు. ఉన్నవాళ్ళు, పిల్లలు, కుటుంబం ఉన్నవాళ్ళు వెళ్తున్నారు, లేని వాళ్ళు కూడా వెళ్తున్నారు. ఇలాంటి వాళ్లకు ఆ దేవుడే సహాయం చేశాడు. వాళ్ళిద్దరిని కలిసాను. జీవితం ఉన్నంత వరకు, కాళ్ళు చేతులు ఉన్నంత వరకు వాళ్ళు హాయిగా తృప్తిగా ఉంటే అంతే చాలు అనుకొని అక్కడ ఉన్న వాళ్ళందరూ వాళ్ళిద్దరినీ చక్కగా దండలు మార్చి మంచి నూతన వస్త్రాలు తెప్పించి వాళ్ళిద్దరికీ పెళ్లి చేశారండి. ఇది చాలా చాలా తక్కువ అరుదైంది. కాబట్టి నేను వీడియో చూసి మీకు చూపిస్తున్నాను. ఆ వీడియోలో కూడా వాళ్ళిద్దరి జంట చక్కగా, ఇద్దరికి వయసు తేడా ఉన్నా కూడా ఇద్దరు చాలా చక్కగా ఉన్నారు. ఆ వీడియోని మీరు కూడా చూడండి. వాళ్ళకు ఆశీర్వాదం, మీ ఆశీర్వాదం కూడా ఉండదు. వాళ్ళు సంతోషంగా ఎన్ని రోజులు బ్రతుకుతారో అన్ని రోజులు సుఖంగా ఉండాలని, ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. మీరు కూడా ఈ వీడియోని అయితే చూడండి. నమస్తే అండి. ఈనాటి వీడియో
ఒక వృద్ధుల ప్రేమ కథ చెబుతున్నానండి. ఇది ఈ మధ్యనే జరిగింది, అంటే 2-3 రోజుల క్రితమే జరిగింది. ఒక 68 సంవత్సరాల ఆడమనిషి, 64 సంవత్సరాల వృద్ధుడు, వీళ్ళిద్దరూ వృద్ధాశ్రమంలో కలుసుకొని ఒకరికొకరు అన్యోన్యంగా ఉంటూ ప్రేమగా ఉంటూ పెళ్లి చేసుకున్నారు. వీళ్ళు ఎలా వచ్చారు అంటే, ఆ వృద్ధురాలు కడప జిల్లాకు చెందిన మనిషి అంట. అయితే కడప ట్రైన్ ఎక్కబోయి రాజమండ్రి ట్రైన్ ఎక్కినాను అని చెప్తుంది. రాజమండ్రి ట్రైను ఎలా ఎక్కిందంటే ఆమెకు తెలియక ఎక్కి రాజమండ్రిలో దిగిందంట. అయితే పోలీస్ స్టేషన్కు వెళ్ళి ఆమెకేమి తోచక పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి అక్కడ పోలీసులను సంప్రదించగా పోలీసులు కూడా అన్ని ఆన్సర్లు అడిగిన తర్వాత, అమ్మ నువ్వు ఇక్కడ ఆడమనిషివి కదా, ఇక్కడ ఉండకూడదు అంటే తనకు ఎవరూ లేరు అని చెప్పిందంట. ఇంకా వృద్ధాశ్రమంలో తీసుకుపోయి వదిలిపెట్టారు. అతను కూడా తన కొడుకు ఒక కొడుకేనంట. ఆ కొడుకు ఏదో వేరే ఊర్లో పని చేసుకుంటున్నాడంట. తనకు కూడా ఎవరు ఆధారం లేరు, భార్య పిల్లలు, కొడుకున్నాడు కానీ భార్య లేదు, ఈమెకు భర్త లేడంట. వీళ్ళిద్దరూ కలుసుకొని ఆశ్రమంలో 2-3 సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నారంట. ఆశ్రమంలో తన సొంత ఇంటిలాగా పని చేసుకుంటున్నారంట. వృద్ధులకు కావచ్చు, ఆశ్రమం నీటుగా ఉంచడం కావచ్చు, ఇలా జరగడంతో వాళ్ళిద్దరూ, ఆయనకు కొద్దిగా పక్షవాతం ఉన్నదంట. ఆ పక్షవాతము ఉన్న మనిషిని బాగా సేవ చేసి ఆ వృద్ధురాలు తనను తన సేవలో వాళ్ళిద్దరి సేవలో వాళ్ళ మనసులు ఒకటైపోయి ఒకరికొకరు తోడుగా ఉండాలి అని ఆలోచన చేసి ఈ పని చేశారని తెలుస్తుంది.